ఏప్రిల్ ఒకటి యోహాను సువార్త ఏడవ అధ్యాయము పది నుండి పద్దెనిమిది వచనములు. దైవ సేవకుల్లోని స్వీయ హెచ్చింపు ఆత్మ క్రీస్తు మనస్సుకు పూర్తిగా విరుద్ధం. తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును, కానీ తన్ను పంపిన వాని మహిమను వెదకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు అని ప్రభువు చెప్పాడు. ధ్యానించే ఏ మనసుకైనా ఈ మాటలోని సత్యం మరియు జ్ఞానం తేటతెల్లమవుతుంది. దేవుని చేత నిజంగా పిలువబడిన సేవకుడు తన ప్రభు మహిమ పట్ల, తన స్వంత బలహీనత పట్ల లోతైన అవగాహనను కలిగి ఉంటాడు. అతడు తనలోని అయోగ్యతను తప్ప మరేదీ చూడడు. మరో ప్రక్కన పరిశుద్ధాత్మ చేత అంతరంగంలో కదిలించబడని వాడు తన పొరపాట్లను కప్పుకొని తన పదవిని తన్ను హెచ్చించుకోవడానికి ప్రయత్నిస్తాడు. మనల్ని మనం హెచ్చించుకోవడం అనేది ఒక చెడ్డ లక్షణం. అది మనలో ఏదో తప్పు ఉందని చెప్పడానికి ఖచ్చితమైన సూచన. మన ముందున్న ఈ సత్యానికి ఎవరైనా ఉదాహరణలు అడుగుతారా? మన ప్రభు కాలంలోని పరిసయ్యులు మరియు శాస్త్రుల్లో వారు ఉదాహరణలు కనుగొంటారు. అసంతోషకరమైన మనుషుల వ్యత్యాసాన్ని తెలియపరిచే ఏ ఇతర కారణం కన్నా ఏదైనా ఒకటి ఉన్నదంటే అది తామే స్తుతించబడాలన్న ఆశ. మరో ప్రక్కన పౌలు అపోస్తలుని గుణంలో అతడు విభిన్నతను కనుగొంటాడు. అతని పత్రికలన్నిటిలో కనబడే మూలాంశం దీనత్వం, క్రీస్తు మహిమ పట్ల ఆసక్తి. పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు, ఎఫెసీ మూడు ఎనిమిది. నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అట్టి వారిలో నేను ప్రధానుడను, తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఒకటి పదిహేను. మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమని ప్రకటించుచున్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. ఆధునిక కాలంలో నిజమైన దైవజనుని నుండి అబద్ధ కాపరులను గుర్తించే పరీక్ష ఏమిటని ఎవరైనా అడుగుతున్నారా? ప్రభువు పలికిన బలమైన మాటలను గుర్తించుకొని సేవకుడు తన్ను హెచ్చించుకోవడానికి ఇష్టపడే ప్రధాన విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. ఇదిగో సంఘం, ఇదిగో బల్ల, ఇదిగో పరిచర్య అని మొరపెట్టేవాడు కాదుగాని ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని మొరపెట్టే కాపరే దేవుని హృదయానుసారమైన కాపరి. ధ్యానం కోసం అనేక మంది ఆధునిక సేవకులు, సువార్తికులు క్రీస్తును హెచ్చించడానికి బదులు తమ్మును తాము హెచ్చించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే సేవకులు కాని అనేక మంది కూడా.